ఇవాళ మనం రేణుకా జలదంకి గారు రచించిన స్వయం సిద్ధ అనే కథ చూద్దాము. సుప్రజ అంటే ఆ రోజు భర్తతో విడాకులు తీసుకోవాలన్న అమ్మాయేనా అన్నారు మా వారు. అవునండి, తనే. కూతురు పెళ్ళట, మన ఇద్దరిని రమ్మని ఫోన్ చేసి మరీ మరీ చెప్పింది. తప్పకుండా వెళ్ళాలి మరి. నీ ప్రియమైన విద్యార్థిని కూతురు పెళ్ళంటే వెళ్ళక తప్పుతుందా? దానికి తోడు నువ్వు సాధించిన విజయం నవ్వారు శ్రీవారు. సుప్రజ నుంచి ఫోన్ వచ్చిన దగ్గర నుంచి నా మనసు గర్వంతో గంతులు వేస్తుంది. ఇది నా విజయం. ఇద్దరు పిల్లలు మంచి ఉన్నత స్థాయికి చేరుకోవటానికి కారణమయ్యాను. సుప్రజ కొడుకు భరత్ ఐఐటిలో మంచి ర్యాంకు సంపాదించి యుఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. కూతురు కావ్య బీటెక్ చేసి హైదరాబాద్లో ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందట. ఇవన్నీ తాను చెప్తుంటే అవన్నీ నేనే సాధించినంత గర్వంగా ఉంది. నా ప్రమేయం లేకుండానే నా మనసు గతంలోకి పరుగులు తీసింది. 30 ఏళ్ల క్రితం ఏలూరులో జూనియర్ కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్న రోజులవి. మొదటి రోజు ఇంటర్ సిఈసి మొదటి సంవత్సరం తరగతి తీసుకోబోతూ అందరినీ పరిచయం చేసుకుంటుండగా నన్ను ఓ అమ్మాయి ఆకర్షించింది. ఆ అమ్మాయి అందంగానే ఉన్నప్పటికీ నన్ను ఆకర్షించింది ఆ అమ్మాయి అందం కాదు, 10వ తరగతిలో తనకు వచ్చిన మార్కులు. అంత మంచి మార్కులు వచ్చిన అమ్మాయి సిఈసి ఎందుకు తీసుకున్నట్లు? అదే అడిగాను. తనను బొద్దింకలన్నా కప్పలన్నా భయమట తనకు. సైన్స్ తీసుకోవాలంటే ప్రాక్టికల్స్ ఉంటాయని తీసుకోలేదంది. ఖాళీ పీరియడ్ ఉన్నప్పుడు మాట్లాడాలని స్టాఫ్ రూమ్కి రమ్మని చెప్పాను. అలాగే మేడం అంది వినయంగా. తనే సుప్రజ. చెప్పినట్లుగానే స్టాఫ్ రూమ్కి వచ్చిన సుప్రజకు బైపీసీ తీసుకోమని, ప్రాక్టీసు మీద ప్రాక్టికల్ సులభమవుతాయని, ఒకవేళ మరీ భయమైతే చేయాల్సిన అవసరం లేకుండా ప్రిన్సిపల్తో మాట్లాడతానని చాలా నచ్చజెప్పాను. ఎంత నచ్చజెప్పినా ఆ పిల్ల వినకపోవటంతో కాస్త కోపం వచ్చినా ఆ పిల్ల మూర్ఖత్వానికి జాలి కూడా కలిగింది. ఆ తర్వాత మా 2 ఏళ్ల ప్రయాణంలో తను నాకు చాలా దగ్గరైంది. తరగతిలో మొదటిగా ఉండే విద్యార్థులను ఇష్టపడని ఉపాధ్యాయులు ఉండరు కదూ. ఇంటర్మీడియట్ పూర్తయ్యాక మా కాలేజీ అనుసంధానంగా ఉండే డిగ్రీ కాలేజీలోనే బీకామ్ జాయిన్ అయ్యింది. 2వ సంవత్సరం చదువుతున్నప్పుడు సుప్రజకు పెళ్ళి అన్న వార్త విని ఎందుకో బాధపడ్డాను. ఎంత భవిష్యత్తున్న పిల్లను చదువు మాన్పించి పెళ్లి చేస్తున్న ఆ అమ్మాయి తల్లిదండ్రుల మీద బాగా కోపమొచ్చింది. సుప్రజను పిలిపించి మాట్లాడాను. అమ్మాయిలకు తమ కాళ్ళ మీద తాము నిలబడే స్థిరత్వం చదువు ఇస్తుందని, వీలైతే పెళ్లి ఆపమని, ఒకవేళ సాధ్యం కాకపోతే పెళ్ళైనా చదువు మానవద్దని చెప్పి ఆశీర్వదించి పంపించాను.
విద్యార్థినులతో పాటు కాలేజీ లెక్చరర్లమంతా కూడా పెళ్ళికి వెళ్ళి వచ్చాము. పెళ్ళికొడుకు అందంగా ఉన్నాడు. ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది. నాకు సంతోషం అనిపించింది. ఆ తర్వాత అప్పుడప్పుడు తన స్నేహితుల ద్వారా సుప్రజ సంగతులు తెలియడమే కానీ తనను ప్రత్యక్షంగా చూసిందే లేదు. సుప్రజ స్నేహితురాళ్ళు కూడా చాలా ఫిర్యాదులే చేశారు. వాళ్ళ పెళ్ళిళ్లకు సుప్రజ రాలేదని, పుట్టింటికి కూడా అరుదుగానే వస్తుందని, ఇద్దరు పిల్లలు, 5 ఏళ్ల బాబు, 3 ఏళ్ల పాప అని తెలిసింది. ఓ రోజు కూరగాయల మార్కెట్ దగ్గర సుప్రజ నాన్నగారు కనిపించారు. సుప్రజ కాలేజీలో చదివేటప్పుడు ఆయన మా కాలేజీకి వస్తుండటంతో ఆయన్ని గుర్తుపట్టిన నేను ఉత్సాహంగా సుప్రజ గురించి అడిగాను. ఆయన చెప్పిన విషయం నన్ను దిగ్భ్రాంతికి గురి చేసింది. సుప్రజ భర్తను వదిలేసి వచ్చేసిందట. విడాకులు తీసుకోవాలని పట్టుపడుతుందట. మేమంతా ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదమ్మా. మీరు శ్రమ అనుకోకుండా మా ఇంటికి రాగలరా? మీకు ఎప్పుడు వీలవుతుందో చెప్తే నేను కారు తీసుకొని వస్తాను అభ్యర్థనగా అన్నారాయన. ఆలస్యం మంచిది కాదని వెంటనే సుప్రజ ఇంటికి వెళ్ళి సుప్రజను చూసిన నేను నివ్వెరపోయాను. ఒకప్పుడు గలగలా పారే గోదారిలా ఆత్మవిశ్వాసం నింపుకున్న ముఖంతో చెరుగని చిరునవ్వుతో కనిపించిన సుప్రజలో అవేవి మచ్చుకైనా కానరాలేదు. పిల్లలు మాత్రం ముద్దుగా బొమ్మల్లా ఉన్నారు. కాసేపు కుశల ప్రశ్నలయ్యాక అసలు విషయంలోకి దిగాను. ఏం చెప్పమంటారు మేడం, పెళ్ళనగానే భర్త నన్ను ప్రేమగా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడని, ఒకరికి ఒకరంగా ఉండాలని కలలు కన్నాను. కానీ కనీసం ప్రేమగా ఓ మాట, నా పట్ల రవ్వంత అభిమానం కూడా చూపించకపోవటం మొదట్లో నాకు చాలా బాధ అనిపించింది. క్రమేణా నాకు అర్థమైంది, ఆయనకు స్త్రీలంటే చులకన భావం. కనీసం ప్రేమగా మాట్లాడాలన్నా కూడా నేనెక్కడా అది అలుసుగా తీసుకుంటానో అని ఇగో ఒక్క క్షణం నా మనసు కలుక్కుమనిపించినా సర్దుకున్నాను. ఇలాంటివన్నీ గమనించినా గమనించనట్లే ఉండిపోవాలి సుప్రజ. అప్పుడు అతని ఇగో దెబ్బతినదు. అలా కూడా చేశాను మేడం. అంతేకాదు, నా మీద ఆధిపత్యం చలాయించాలనే ధోరణి తప్ప నన్ను ప్రేమతో కట్టిపడేయాలని తెలియని మూర్ఖత్వం. నన్ను కనీసం నా తల్లిదండ్రులతో, స్నేహితులతో కూడా మాట్లాడనివ్వరు. ఒక చిన్న మెచ్చుకోలు మాట కాదు కదా, ఈసడించుకోకపోతే చాలు, అదే మహాభాగ్యం అనే పరిస్థితికి వచ్చాను. చిన్న విషయంలో కూడా నాకే నేనే నిర్ణయం తీసుకోకూడదు. తినే తిండి, కట్టుకునే బట్టలు అన్నీ ఆయన ఇష్ట ప్రకారమే చెయ్యాలి. అలా నేనంటూ లేకుండా ఓ మరబొమ్మలా మారిపోయినప్పటికీ ఓ చిన్న ప్రశంస కూడా కోరుకోకుండా ఉండలేకపోతున్నాను.
నీ చదువు? అడగడం అనవసరం అనుకుంటూనే అడిగాను. అలాంటి వ్యక్తి సుప్రజ చదువు సాగనిస్తాడా? సుప్రజ నిస్తేజంగా చూసింది. ఏమైనా దురలవాట్లున్నాయా? సందేహిస్తూనే అడిగాను. మందు తాగటం అలవాటుంది మేడం. కానీ ఇప్పటి వరకు చెప్పిన దురలవాట్లు ముందు మందు తాగటం అనేది నా దృష్టిలో చాలా చిన్న లోపం. పిల్లల విషయంలో ఆర్థికపరమైన బాధ్యత తీసుకుంటారు అంతే. నా వల్ల కావటం లేదు మేడం. అనుక్షణం నేను తన ముందు ఓ గడ్డిపోచలాగా తీసివేయబడుతూ జీవించటం నా వల్ల కావటం లేదు. అందుకే విడాకులు తీసుకోవాలనే నిర్ణయానికి వచ్చింది. అదంతా విని నేను ఒక 10 నిమిషాలు మాట్లాడలేకపోయాను. మరి పిల్లలు? మెల్లగా పెదవులు కదిపాను. పిల్లల్ని నేనే పెంచుకుంటాను మేడం. మరి పిల్లలకు తండ్రి ప్రేమ ఎలా దొరుకుతుంది? నువ్వింత చిన్న వయసు నుండి ఒంటరిగా ఉండటం సాధ్యమా? ఎందుకు ఉండలేను మేడం. ఒకవేళ సాధ్యం కాకపోతే వేరే పెళ్లి చేసుకుంటాను. నీకు ఈసారి లభించే భర్త ఎలాంటి అవలక్షణాలు లేకుండా ఉండగలుగుటని హామీ ఇవ్వగలవా? ఒకవేళ నీకు మంచి భర్త లభించినా నీ బిడ్డలకు తండ్రి మాటం కాలేడు. సరే వదిలే. నీ భర్త నీకు పిల్లల్ని ఇచ్చేందుకు ఒప్పుకోకపోతే? పిల్లల కోసం వీలైనంత వరకు కోర్టులో పోరాడతాను. ఒప్పుకోకపోతే పిల్లల్ని ఇచ్చేస్తాను మేడం. నా చదువును కొనసాగిస్తాను. నా బ్రతుకు నేనే బ్రతుకుతాను. అలా ఇచ్చేస్తే వారికి తల్లి ప్రేమ ఎలా దొరుకుతుంది? నీ భర్త వేరే పెళ్లి చేసుకున్నా ఆ వచ్చే ఆవిడ అతన్ని భార్య కాగలదు కానీ నీ బిడ్డలకు మనస్ఫూర్తిగా తల్లి కాలేదు కదా. ఈసారి సుప్రజ మౌనంగా ఉండిపోయింది. మాతృత్వం ఓ పదవి సుప్రజ. ఏ పదవిలో అయినా హక్కులు కూడా ఉంటాయి. కానీ ఈ పదవిలో అన్నీ బాధ్యతలే. ఓ బిడ్డకు జన్మనిచ్చామంటే ఆ బిడ్డను మంచి పౌరునిగా పెంచగలగాలి. మనం జన్మనిచ్చిన పిల్లలు దేశానికి మేలు చేయకపోయినా పర్లేదు, హాని చేసేవారు కాకూడదు. తల్లిదండ్రుల పోషణలో సక్రమంగా పెరగని వారే ఎక్కువ మంది సమాజానికి హాని చేసే చీడపురుగుల్లాగా తయారవుతారు. మన కడుపున పుట్టిన పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్ళేలా చూడగలగాలి. నీ పిల్లలు ఎదిగే ప్రతి మెట్టుకు నువ్వు నిచ్చెనగా నిలవాలి. నీ భర్తలో అవలక్షణాలంటావా? వాటిని ఎదుర్కొనటానికి ప్రయత్నించు. వదిలి దూరంగా వచ్చి కాదు, దగ్గరే ఉండే ప్రయత్నించు. వీలు కాకపోతే సహనంతో సర్దుకుపో. సర్దుకోపోమని ఎందుకంటున్నానంటే, లేకపోతే మీ మధ్య గొడవల వల్ల పిల్లలకు మనశ్శాంతి ఉండదు.
వారికి అందమైన బాల్యాన్ని అందివ్వు. వారు ప్రశాంతంగా చదువుకొని పైకి రావాలంటే మీ మధ్య వివాదాలు వారికి తెలియనివ్వకు. మాతృత్వం అనేది ఓ పదవి. నీకు అందించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించు. పిల్లలకు మంచి బాల్యాన్ని అందివ్వాలంటే ఆయన నాకు నచ్చని పనులు ఎన్ని చేసినా నోరెత్తకూడదు మేడం. నోరెత్తితే రభసే. ఎక్కడ పక్కింటి వారు వింటారో అన్నట్లు నేను సర్దుకొని పోయే కొద్దీ అది ఆయన అలుసుగా తీసుకుంటున్నారు. అలా ఓ బానిసలా పడి ఉండటం చాలా కష్టంగా ఉంది బాధగా చెప్పింది. నేనేమీ మాట్లాడలేకపోయాను. సుప్రజ చాలాసేపు తల వంచుకొని మౌనంగా ఉండిపోయింది. ఓ 10 నిమిషాలు చూసి గదిలో నుండి బయటికి నడిచి సుప్రజ తల్లిదండ్రులతో మాట్లాడి వచ్చేశాను. బయటకు వస్తుండగా అమాయకమైన ముఖాలతో ఎదురొచ్చిన సుప్రజ కొడుకు కూతురు బుగ్గలు నిమిరి సున్నితంగా ముద్దాడి వచ్చేశాను. సుప్రజ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, నా బాధ్యత నేను పూర్తి చేశానని తృప్తిగా నిట్టూర్చాను. కొన్ని రోజుల తర్వాత సుప్రజ కాపురానికి వెళ్ళిందన్న వార్త నన్ను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. ఇక ప్రస్తుతంలోకి వస్తే సుప్రజ కూతురి పెళ్లి రోజు రానే వచ్చింది. ఏలూరులో ముందుగానే హోటల్ గది బుక్ చేసుకున్నాము. పెళ్లి సమయానికి తయారయ్యి అద్దెకారులో నేను మా వారు కళ్యాణ మండపానికి చేరుకున్నాము. అందర్నీ ఆహ్వానిస్తూ మండపం గుమ్మంలోనే ఎదురయ్యారు సుప్రజ దంపతులు. ముదురు నీలం రంగు పట్టుచీరకు లేత గులాబీ రంగు అంచు ఉన్న చీర కట్టుకొని, గులాబీ రంగు పొడవు చేతులు జాకెట్టుతో వయసు తెచ్చిన ప్రౌఢ అందంతో హుందాగా కనిపించింది సుప్రజ. పక్కనే సూటులో ఆమె భర్త కాస్త గంభీరంగా కనిపించాడు. సుప్రజ నన్ను చూడగానే మేడం అంటూ వచ్చి ఆప్యాయంగా హత్తుకుపోయింది. మంచి మనసుతో నూరేళ్లు చల్లగా ఉండమని మనసులోనే ఆశీర్వదించాను. సుప్రజ కొడుకు యుఎస్ నుంచి వచ్చినట్లున్నాడు. అందర్నీ చాలా మర్యాదగా పలకరిస్తున్నాడు. పెళ్లికొడుకు పెళ్లికూతురు చూడముచ్చటగా ఉన్నారు. పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. స్టేజీ మీద సుప్రజ భర్తతో నూతన వధూవరులతో కలిసి అభినందనలు అందుకుంటుంది. సుప్రజతో కలిసి చదువుకున్న నా విద్యార్థినులు ఒకరిద్దరు కనిపించారు. అందరితో మాట్లాడి పెళ్ళి అయ్యాక భోజనం చేసి బయలుదేరి రాబోతూ సుప్రజకు చెప్పి వచ్చేస్తానని మా వారికి చెప్పి లోపలికి వెళ్ళాను. అప్పుడే కాస్త విశ్రాంతి దొరికిందేమో పెళ్లికూతురు గదిలో ఒంటరిగా కూర్చొని ఉంది సుప్రజ.
ఎలాగున్నావు సుప్రజ? సంతోషంగా ఉన్నావు కదూ? మీ వారిలో మార్పేమైనా వచ్చిందా? నా ప్రశ్నకు అలాంటి సమాధానం వస్తుందని, అది నన్ను తర్వాత జీవితమంతా బాధ పెడుతుందని తెలిసి ఉంటే అడిగేదాన్నే కాదు ఆ ప్రశ్నను. బావున్నాను అంటే అది అబద్ధమే మేడం. అందుకే నిజమే చెప్తాను. పిల్లల కోసం నన్ను రాజీ పడమన్నారు. ఆ రోజు మీరు చెప్పింది నాకు కూడా నిజమే అనిపించింది. అందుకే నా భర్త దగ్గరకు వచ్చేశాను. ప్రతి క్షణం రాజీ పడుతూనే బ్రతికాను. నా సుఖ సంతోషాలు వదిలిపెట్టినప్పటికీ పిల్లల చదువుల విషయంలో తీసుకునే నిర్ణయాల కోసం ఇద్దరి అభిప్రాయాలను ఒకే తాటి మీదకు తీసుకురావటానికి ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయాను. పిల్లల ఉన్నతే ధ్యేయంగా బ్రతికాను. కానీ గత కొన్నేళ్లుగా తిరిగి చూసుకుంటే నా కోసం నేను గడిపిన ఒక్క క్షణమైనా కనిపించటం లేదు. నేను పుట్టింది ఇందుకేనా? పెళ్ళంటూ అయ్యి పిల్లలు పుట్టారంటే అతనిలో అవలక్షణాలు ఎన్ని ఉన్నా, అవమానాలు ఎన్ని ఎదురైనా ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టి అవి భరిస్తూ అతనిలో మార్పు కోసం ఎదురుచూస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఇదేనా నా జన్మకు సార్థకత? నా జీవితంలో ఏ ఒక్క క్షణమూ నేను సంతోషంగా జీవించిన దాఖలాలు లేవు. సమాజం ఒంటరి తల్లికి విలువివ్వదని ఒకే ఒక్క కారణంతో భగవంతుడు ప్రసాదించిన విలువైన జీవితాన్ని నాలా బానిసలా గడిపేస్తున్న వారెందరో కదా. నాకు అర్థం కానిది ఒకటే మేడం. కప్పలు బొద్దింకలంటే అసహించుకునే నేను ఆ సబ్జెక్ట్ వల్ల నాకు మంచి జరుగుతుందని తెలిసి కూడా ఇష్టం లేకుండా తీసుకోలేక ఆగగలిగాను. మరి నిత్యం నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే మనిషిని ఎందుకు వదలలేకపోయాను? సుప్రజ కళ్ళల్లో నీళ్ళింకిపోయాయేమో, కన్నీళ్లు కనిపించటం లేదు. కానీ నా గుండె బాధతో బరువెక్కి ఏ క్షణమైనా పొర్లేటట్లుగా ఉంది. పెళ్లికి ముందు మీరు నా శ్రేయస్సు కోరి చదువు గురించి చెప్పింది విన్నా ఆర్థికంగా బాగుండేది. వివాహం గురించి చెప్పింది విన్నా ఆత్మస్థైర్యం మిగిలుండేది. ఒకటి మాత్రం నిజం మేడం, ఎవరెన్ని చెప్పినా స్త్రీ తనకు తానుగా స్వయంగా సిద్ధం కాలేకపోతే ఉపయోగం ఉండదని తెలుసుకున్నాను. కానీ ఒకందుకు సంతోషంగా ఉంది మేడం. నా కూతుర్ని కొడుకుని మంచి విలువలతో పెంచగలిగాను. రేపు నా కొడుకు ఇలా తన భార్యను మనసు లేని మరబొమ్మగా చూడడు. నా కూతురు నాలా ఉండదు. తన ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటూ జీవిస్తుంది. వాళ్ళు తమ పిల్లలను కూడా అలాగే పెంచగలరు. నేను నా మనసు చంపుకొని కష్టపడిన ఫలితం ముందు తరాలకు నేను అందించిన మంచి ఆశయాలతో పెరిగిన నా పిల్లలే.
ఆ రోజు నేను మీ మాట వినకపోయి ఉంటే నా భర్త లాంటి వ్యక్తులే ముందు తరాలలో పునరావృతం అవుతుంటారు. అందుకు మాత్రం మీకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞురాలనై ఉంటాను. ఈసారి సుప్రజ కళ్ళు ఏమూలో మరుగున పడినా ఉన్న తడితో చెమ్మగిల్లాయి. మండపం అంతా పూలు, అతివల తలలో పూలు, దేవుని పటం దగ్గర పూలు వికసించి కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. ఓ మూలగా పెద్ద గాజు సీసాలో అందంగా ఉన్న సంపెంగలు అందర్నీ ఆకర్షిస్తున్నాయి. ఆ పూల పరిమళాన్ని ఆస్వాదించాలనిపించి దగ్గరకు వెళ్ళాను. విచిత్రం, వాటి నుంచి ఎలాంటి సువాసన రావడం లేదు. గాజు సీసాలోని నిండుగా ఉన్న రసాయనంలోని ఆ అందమైన సంపెంగల రసాయనంతో చేస్తున్న సహజీవనం వల్ల తమ సహజ పరిమళాన్ని ఎప్పుడో కోల్పోయాయి. అచ్చం సుప్రజలాగా. నా మనసు సముద్రాన్ని, ఆలోచనల తరంగాన్ని అల్లకల్లోలం చేస్తున్నాయి. నేను ఆ రోజు సుప్రజకు నచ్చచెప్పి భర్త దగ్గరకు పంపించడం తప్పా ఒప్పా అన్న సందిగ్ధతంలో పడిపోయాను. నిజమే, సుప్రజకు తనకంటూ జీవితం, సంతోషం, స్వేచ్ఛ అవసరం లేదా? వ్యక్తిత్వాన్ని చంపుకుంటేనే కుటుంబమా? రెండూ కావాలంటే ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నలకు బదులెవరు చెప్తారు? ఈ లోకంలో ఇలా బాధ్యతల సుడిగుండంలో కొట్టుకుపోతున్న సుప్రజలందరినీ సమావేశపరిస్తే సమాధానం దొరుకుతుందా? ఏమో. ఎవరెన్ని చెప్పినా మహిళ స్వయం సిద్ధిగా ఉన్నప్పుడే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుందేమో. ఇదండి వాళ్ళ మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీ వీడియో మాకెంతో సంతోషాన్ని అలానే ఇంకా చేయాలనే ఆసక్తిని ఇస్తుంది. సో దయచేసి అర్థం చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you.